హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. ఈరోజు pulihora ఎలా చేసుకోవాలో చూద్దాం. చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. లంచ్ బాక్స్లోకైనా అమ్మవారికి ప్రసాదంగా పెట్టడానికైనా చాలా బాగుంటుందండి. ఇప్పుడైతే మనము ఇక్కడ చింతపండు తీసుకుంటున్నా నేను. రెండు హ్యాండ్ఫుల్ ఆఫ్ చింతపండు తీసుకున్నా. తీసుకొని ఈ చింతపండులో మనం హాట్ వాటర్ వేసుకొని కొద్దిసేపు సోక్ చేసుకోవాలి, నానబెట్టుకోవాలి. మనకు చింతపండులో వేడి నీళ్ళు వేయడం వల్ల చింతపండు త్వరగా మెత్తబడి మనకు పల్ప్ తీయడానికి త్వరగా వస్తుంది చింతపండు. ఇలా దీన్ని ఒక సైడ్కి పెట్టేసేయాలండి. ఎక్కడైనా నాననట్లు అనిపిస్తే కొంచెం ఇలా ఫింగర్తో అనేసేయాలి, వాటర్ వేడిగా ఉంటాయి కాబట్టి. ఇంకా పక్కన పెట్టేసి నేనైతే చింతపండులోంచి పల్ప్ మొత్తం పిండేసి పిప్పి మొత్తం పక్కకు తీసి పెట్టుకున్నానండి. ఇక్కడైతే నాకు చిక్కగా గుజ్జు చాలా బాగా వచ్చింది. ఇప్పుడు మనం ఒక ప్యాన్ తీసుకొని ప్యాన్లోకి ఒక two tablespoons oil add చేసుకోవాలి. ఆయిల్ యాడ్ చేసుకున్న తర్వాత ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఇందులోకి మనం ఇందాక తీసి పెట్టుకున్న చింతపండు ఉంది కదా, ఆ చింతపండు యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని అందులో కొద్దిగా పసుపు, అలాగే కొద్దిగా కరివేపాకు, కొంచెం పచ్చిమిర్చి యాడ్ చేసుకోవాలి. ఒక ఫోర్ హాఫ్గా స్లిట్ స్లిట్ చేసిన పచ్చిమిర్చి యాడ్ చేసుకొని ఈ చింతపండుని బాగా ఉడకనిచ్చుకోవాలి. మెయిన్ మనకి పోపు పెట్టుకోవడం ఈ చింతపండు మగ్గించుకోవడమే అండి. నేను ముందే రైస్ ఆల్రెడీ పొడి పొడిగా ఉడకబెట్టి పెట్టుకున్నాను. ఇలా పెద్దగా వెడల్పుగా ఉండే దాంట్లో వేసుకొని చల్లారబెట్టుకోవాలి. మనం వెడల్పుగా ఉన్న దాంట్లో వేస్తే బాగా చల్లారుతుందండి. ఇక్కడైతే మన చింతపండు గుజ్జు చాలా చిక్కగా అయిపోయింది. మనకి చింతపండు గుజ్జు రెడీ అయింది అని అనుకోవడానికి ఆయిల్ పైకి తేలుతుంది, ఆయిల్ చుట్టూ పైకి తేలుతుంది. అప్పుడు ఇంక చింతపండు గుజ్జు రెడీ అయినట్లా. ఇక్కడైతే నేను అన్నం ఆల్రెడీ రెడీ చేసి పెట్టుకున్నాను కదా, ఇందులోకి తగినంత సాల్ట్ వేసుకుంటున్నా. సాల్ట్ యాడ్ చేసిన తర్వాత ఇందులోకి ఇది ఒక మంచి ఇంగ్రీడియంట్ అండి, చాలా టేస్ట్ ఇస్తుంది, నువ్వుల పొడి. నువ్వులు నేను ఆల్రెడీ వేయించి పెట్టుకున్నాను.
ఒక రెండు టేబుల్ స్పూన్ మైన నువ్వుల పొడి వేసుకొని బాగా కలుపుకోవాలండి. ఈలోపు మనకు అన్నం చల్లారిపోయి ఉంటుంది కాబట్టి చేతితో కలిపేసుకోవచ్చు. ఇలా కొంచెం అడుగు నుంచి పొడి పొడిగా చేసుకోవాలి. మనం వేడి మీద వేసాం కాబట్టి అన్నం కొంచెం అతుక్కున్నట్లు అట్లా అనిపిస్తుంది. ఉప్పు నువ్వుల పొడి వేసిన తర్వాత ఇలా చేయితో ఒకసారి పొడి పొడిగా చేసేసుకోవాలి అన్నంని. చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఇందాక చింతపండు గుజ్జు చేసి పెట్టుకున్న మిశ్రమం ఉంది కదా, అది ఈ అన్నంలో వేసి బాగా మిక్స్ చేసేసుకోవాలండి. చింతపండు గుజ్జు మీకు ఒకవేళ ఎక్కువగా అనిపిస్తే కొంచెం తీసి పెట్టుకోండి. చింతపండు గుజ్జు స్టోర్ చేసుకోవచ్చు, మనం మళ్ళీ ఎప్పుడైనా pulihora కలుపుకున్నప్పుడు వాడుకోవచ్చండి, ఏం పాడవదు ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే.
ఇప్పుడు మనం బాగా కలిపేసుకోవాలి. ఇక్కడ మనకి ఇప్పుడు కలిపేటప్పుడు కొంచెం చెమ్మ చెమ్మగా అలా అనిపిస్తుంది కదా, మనం కొద్దిసేపు అయిన తర్వాత పోపు పెట్టేసుకొని కలిపి పెట్టుకున్నామంటే పొడి పొడిగా అయిపోతుందండి, చాలా మంచిగా వస్తుంది. ఇక్కడైతే నేను అదే ప్యాన్ తీసుకొని ఒక four tablespoons oil add చేసుకొని పోపు దినుసులు అన్నీ యాడ్ చేసుకుంటున్నాను. పోపు కొంచెం వేడైన తర్వాత ఇందులోకి మనం ఇక్కడ నేను పల్లీలు యాడ్ చేస్తున్నా. పల్లీలు మనకి టేస్ట్కి తగ్గట్టు ఎన్నైనా యాడ్ చేసుకోవచ్చు అండి. నేనైతే కొంచెం ఎక్కువ యాడ్ చేస్తున్నా, తినేటప్పుడు బాగా తగ్గు బాగుంటాయి కదా తగులుతూ ఉంటే అనేసి కొన్ని ఎక్కువ యాడ్ చేస్తున్నా. పల్లీలు ఫస్టే యాడ్ చేసుకోవాలి, లేదంటే పచ్చిమిర్చి అవన్నీ కరివేపాకు బాగా వేగిపోతే పల్లీలు వేగవండి. అందుకే పోపు కొంచెం వేగిన వెంటనే పల్లీలు యాడ్ చేయాలి. పల్లీలు కొంచెం మనకు వేగుతున్నాయి అన్నప్పుడు కరివేపాకు, పచ్చిమిర్చి, పసుపు ఇంకా అన్నీ యాడ్ చేసేసుకోవాలి. అన్నీ వేసిన తర్వాత బాగా కలుపుకోవాలి. ఇక్కడ కరివేపాకు, పచ్చిమిర్చి అన్నీ బాగా వేగాలండి. మనకు పోపు ఎంత బాగా వేగితే అంత బాగా మంచి టేస్ట్ వస్తుంది pulihora కి. ఇక్కడ మనము పచ్చిమిర్చి ఆల్రెడీ చింతపండులో వేసినాము, మళ్ళీ ఇక్కడ కూడా వేసాము కాబట్టి మీకు ఎంత కారం కావాలో దాన్ని బట్టి యాడ్ చేసుకోవచ్చు. ఇవైతే చిన్న పచ్చి ఇవి కొంచెం ఘాటు ఎక్కువ ఉంటాయి కాబట్టి నేను కొంచెం యాడ్ చేసుకున్నాను. ఇక్కడ కొన్ని చింతపండులో కొన్ని, మీకు ఎంత కావాలో మీరు అంత యాడ్ చేసుకోండి. ఇప్పుడైతే మనము ఇందాక కలిపెట్టుకున్న రైస్ ఉంది కదా, దాంట్లోకి పోపు యాడ్ చేసుకోవాలి. పోపు యాడ్ చేసుకొని కలిపేసుకోవడమే. చేయితో కలుపుకుంటే చాలా బాగుంది, అంటే నీట్గా కలుసుకుంటాయండి బాగా pulihora ఎప్పుడైనా స్పూన్తో కంటే. ఇలా బాగా పొడి పొడిగా కలుపుకొని కొంచెం ఆరనిచ్చి ఇంకా మనం ఎప్పుడైనా జర్నీ ట్రావెల్స్లో ట్రావెల్ చేసేటప్పుడు కానీ ప్రసాదాలకు కానీ ఇలా pulihora చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుందండి. ఇలా అమ్మవారికి ప్రసాదంగా పెట్టడానికైనా మనం ఎప్పుడైనా జర్నీలో ఉన్న తినడానికి చాలా బాగుంటుందండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.